నమస్తే అండి, నా పేరు సల్మాన్, మాది హిందూపురము. నాకు ఇట్లా హర్నియా అని ఉండే. నేను ఫస్ట్లో హిందూపూర్లో చూపిస్తుంది షాన్వాజ్ హాస్పిటల్లో. ఆయన ఇట్లా హర్నియా ఉందని ఆపరేషన్ చేయాలన్నారు. ఎందుకు అని మా అమ్మకి ఈడే అనంతపూర్ సవీరా హాస్పిటల్లోనే ఈడే ఆపరేషన్ చేయించిండే థైరాయిడ్ నుంచి. దానివల్ల ఈడ వస్తే చెక్ చేపిస్తుంది. హబీబ్ రాజ్ సార్ అని ఆయన చూసి మాకు ఇట్లా హర్ని ఉంది ఆపరేషన్ చేయాలన్నారు. మరుసటి రోజే అడ్మిట్ అయిపోయింది. అడ్మిట్ అయితేనే నెక్స్ట్ డే ఆపరేషన్ అని చెప్తున్నారు. ఇంకా ఫోర్త్ డే డిశ్చార్జ్ అని చెప్తున్నారు. అయిపోయింది ఆపరేషన్, బాగా అయింది. ఇక్కడ అంత హాస్పిటల్లో కూడా బాగా ట్రీట్ చేస్తున్నారు.